తీన్మార్ మల్లన్న విషయంలో నాకు మాట్లాడేంత టైం లేదు, అసలు మాట్లాడడం వేస్ట్ అని మంత్రి komatireddy venkatareddy అన్నారు. టీపీసీసీ, ఏఐసీసీ క్రమశిక్షణ చైర్మన్ చిన్నారెడ్డి నోటీసులు ఇచ్చినట్లు పేపర్లో చూసినా అని ఆయన అన్నారు. అయితే మేము చేసిన సర్వేలో 56.6% బీసీలు ఉన్నట్లుగా తేల్చినాం. బడుగు బలహీన వర్గాలను అన్ని రంగాల్లో పైన తీసుకుని రావడమే మా లక్ష్యం. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే ఖచ్చితంగా 42% పార్టీ పరంగా రిజర్వేషన్లు కల్పిస్తాం. వర్గీకరణ విషయంలో కూడా వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. 90% ఉన్న జనాభా కోసమే తెలంగాణ వచ్చింది. దొరలు, భూస్వాములు ఫామ్ హౌస్ లో ఉండేందుకు కాదు. ఫామ్ హౌస్ లో ఉంటూ కులగణనలో పాల్గొనకుండా ఉన్న వాళ్లకు మాట్లాడే హక్కు లేదు. బీఆర్ఎస్ లెక్క మేము హడావిడిగా మేము చేసిన సర్వే ప్రజల ముందు పెట్టాం అని మంత్రి కోమటిరెడ్డి అన్నారు.
అలా ktr తప్ప కూడా పిల్లగాని గురించి ఎందుకు మాట్లాడతారా? నేను ఎప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు రాజకీయాలకు వచ్చిండు. అలా ktr తప్ప కూడా పిల్లగాని గురించి ఎందుకు మాట్లాడతారా? నేను ఎప్పుడు మూడోసారి అలా ktr తప్ప కూడా పిల్లగాని గురించి ఎందుకు మాట్లాడతారా? నేను ఎప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు రాజకీయాలకు వచ్చిండు. దాని గురించి నేను మాట్లాడాలా? దాని గురించి నేను మాట్లాడాలా? నేను ఎప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు రాజకీయాలకు వచ్చిండు. దాని గురించి నేను మాట్లాడాలా? మీరు ఆలోచన పెట్టండి.